అందరికీ నమస్కారం అండి. ఐదో విడత Janmabhoomi Maa Ooru కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం అండి.
Only one minute.
మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారికి, collector గారికి అందరికీ నమస్కారం అండి.
Only one minute. Only.
నా పేరు పోలిశెట్టి శ్రీరామ్ సూర్యప్రకాష్. మాది పాలవారిపాలెం గ్రామం, ముమ్మిడివరం మండలం. నేను కాపు కులస్తుని. 2006 సంవత్సరంలో నేను డిగ్రీ పూర్తి చేసుకుని 5 సంవత్సరాలు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఏం చేయాలని తెలియని పరిస్థితిలో ఒక చిన్న కిరాణా కొట్టు ఏర్పాటు చేయడం జరిగింది. కిరాణా కొట్టు ఏర్పాటు చేసినప్పుడు అంతంత మాత్రంగానే జరుగుతున్న సందర్భంలో తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన చరిత్రలోనే ఎన్నడూ లేని కాపు కార్పొరేషన్ ద్వారా నేను 2 లక్షల రూపాయలకి 2015లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం జరిగిందండి. తర్వాత 2017లో నాకు 1 లక్ష రూపాయలు పూర్తిగా ఉచితంగా సబ్సిడీ, 1 లక్ష రూపాయలు డిసిసి బ్యాంకు ద్వారా రుణం, మొత్తం 2 లక్షల రూపాయలతోటి నాకు మంజూరు చేయడం జరిగిందండి. దీంతో నా చిన్న వ్యాపారాన్ని చిన్న సూపర్ బజార్గా ఏర్పాటు చేసుకుని ఇదివరకు ఒక 4-5 వేల రూపాయలు ఉండే ఆదాయం నుంచి ఈ కార్పొరేషన్, కాపు కార్పొరేషన్ లోన్ రావడం ద్వారా నేను 10 నుంచి 12 వేల రూపాయల వరకు ఆదాయాన్ని పెంచుకుంటూ నా కుటుంబాన్ని ఎదరకు గెలిపించుకుంటూ వెళ్తున్నానండి. అంతేకాకుండా నా కుటుంబమే కాకుండా కాపులను గుర్తించి ఇది వరకు ఏ ప్రభుత్వం కూడా ఎస్సీ కార్పొరేషన్స్ ఉన్నాయి, బీసీ కార్పొరేషన్ ఉన్నాయి కానండి, కాపులకి కార్పొరేషన్ చేసిన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నేను తెలియపరుస్తున్నానండి. నాతో పాటు మన తూర్పుగోదావరి జిల్లాలో 34,680 కుటుంబాలకు ఈ కాపు కార్పొరేషన్ ద్వారా, ఈ బ్యాంకుల ద్వారా పూర్తిగా సబ్సిడీ ద్వారా 34,680 కుటుంబాలకి మన నారా చంద్రబాబు నాయుడు గారు సహాయం చేశారని, కాపులకి ఇంత మేలు చేస్తున్న ఆయనని మనం ఎప్పుడు కూడా కాపు జాతి మర్చిపోకూడదని ఇందు మూలంగా నాకు అవకాశం ఇచ్చినందుకు నేను ఈ అవకాశంలో తెలియపరుస్తున్నానండి. అంతేకాకుండా ఎన్నో కాపుల కోసం ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా నేను వ్యాపారస్తుని కాబట్టి వ్యాపార నిమిత్తం చూసుకుంటే నాతో పాటు 34,000 కుటుంబాలని వ్యాపారరీతిలో ఆయన తెలుగుదేశం ప్రభుత్వం తరపు నుంచి మమ్మల్ని అందరినీ ఆదుకున్నందుకు నేను చాలా రుణపడి ఉంటానని కాపులంతా నాతో పాటు ఈ 34,000 కుటుంబాలతో పాటు కాపు జాతి అంతా కూడా ఆయన వెనకాల మీ ఉంటామని సభ ద్వారా నేను భరోసాగా చెప్తున్నానండి. అంతేకాకుండా నాకు లోన్ రానా కూడా మా మండలంలో ఉండే తెలుగుదేశం నాయకులు తాడి నరసరావు గారు, గొలగూడ దొరబాబు గారు, అద్దాని శ్రీనివాసరావు గారు కూడా సహకరించి బ్యాంకుల గురించి మాట్లాడేది నాకు చేసినందుకు చాలా ధన్యవాదాలని తెలుపుతున్నానండి.